Lakshmi Srinivasa Jewelleries proprietors Duggi Srinivasarao, Duggi Abhinay, I T hub ఎదురుగా, ఇల్లందు క్రాస్ రోడ్, khammam.
పెట్టుళ్ళ గోత్రోర్భాన రామకృష్ణనామధయాన సద్రపత్ని సమేతస్య హరిప్రియనామధయస్య శ్రీ సిద్ధిలాసనామధయాన శ్రీ రుద్ధిలాసనామధయస్య సహ కుటుంబస్థ బాంధవస్త్రః కుటుంబానత బాంధవాన సకలారీశ్వర పరిహార పీడార్చనం శీఘ్రమేవ షిరిడీ సాయినాథ సంపూర్ణ గృహ ప్రసార సిద్ధ్యర్థం జలగండ వాయుగండ సర్పగండ వాహనగండ సముద్రగండ సకలగండ దూర పరిహార పీడానవృత్యర్థమాదిత్యాద నవగ్రహ నక్షత్ర దోష నరకోశ గ్రహచార సకలారీశ్వర పరిహార పీడార్థం లోక కళ్యాణార్థం లోక సంరక్షణార్థం శ్రీ షిరిడీ సాయినాథ సంపూర్ణ గృహ ప్రసాద్యర్థం అది ధ్యాన పూర్వ స్తోత్ర అర్చన బోధాంతకరిస్తే సరాసస్వరూపం చిరానందగంధం జగత్సమర సంభార సమక్షేత్ర మానసం దర్శయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం సాయినాథాయ నమః. లక్ష్మీనారాయణాయ నమః. కృష్ణరామ శివమారుత్యరూపాయ నమః. శిరసాజినే నమః. పురాశరణీవాసనే నమః. భక్త్యహృదాయ నమః. పరమందిలనాయ నమః. భూతవాసాయ నమః. భూతభూషరుద్రాయ నమః. కాలాతీతాయ నమః. కాలాయ నమః. కాలకాలాయ నమః. కాలదర్పణమనాయ నమః. మహార్చాయ నమః. ఆదభయప్రదాయ నమః. దివాధారాయ నమః. ప్రభాధారాయ నమః. యోగక్షేమాయ నమః. ఆపద్బాంధవాయ నమః. మార్గబంధవే నమః. ముఖ్యముఖ్యప్రదాయ నమః. వర్గాపవర్గరాయ నమః. ప్రియాయ నమః. ప్రతిమధ్యనాయ నమః. అంతర్యామినే నమః. సచిదాత్మనే నమః. నిత్యానందాయ నమః. పరమసుఖదాయ నమః. జ్ఞానవైరాగ్యప్రదాయ నమః. బ్రహ్మమూర్త్యే నమః. సర్వదుర్లభాయ నమః. అసహాయ సహాయ నమః. అనాథనాథ దీనబాంధవే నమః. సర్వాభావృతే నమః. అకర్మణే కర్మణే నమః. పుణ్యశ్రవణకీర్తనాయ నమః. తీర్థాయ నమః. వాసుదేవాయ నమః. ప్రధాంగతే నమః. పద్మనాభాయ నమః. లోకనాథాయ నమః. పాపనాశాయ నమః. అమృతావేశ్య నమః. భాస్కర ప్రభాయ నమః. శ్రీ వెంకటేశ్వరమణాయ నమః. అద్భుతానంద చర్యాయ నమః. సంసార సర్వదుఃఖక్షేకరాయ నమః. సర్వసర్వతోముఖాయ నమః. ప్రభమంగళకారాయ నమః. ప్రభావిష్ణుప్రదాయ నమః. సంధార్గస్థాపనాయ నమః. సమర్థ సద్గురు సాయినాథాయ నమో నమః. మల్లికార్జున నమాలత్యాలహే ప్రాణాపానజ్ఞానప్రాణసమానాయ స్వాహ. మధ్యమధ్యమధ్యాయ పరమక్షాయ దక్షిణేకాంబోరమస్కారమధ్యామే భవే భవేనాది భవస్మిన్ భవాజనమో వామదేవాయ నమదేష్టాయ నమో కాలాయ నమో అలంకరణాయ నమో సర్వభూతదమనాయ మనోహన్మనాయ నమః. అఘోరేభ్యో తఘోరేభ్యో నఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః రారాదిరారార ప్రసంజ సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమిన్ కామాన్ కామ కామానవశ్యోః కామేశ్వర why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాథ మహారాజాయ నమః. తత్పురుషాయ విద్మహే వక్రదండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. దత్తాత్రేయాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే షిరిడీవాసాయ ధీమహి తన్నో సాయినాథ ప్రచోదయాత్. సువర్ణమంత్రపుష్పాంజలిభ్యాం ప్రదక్షిణా నమస్కారం. యాని కాని చ పాపాని త్రాహిమాం భయాదేవ శరణః గతవత్సలః అంజనా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో సాయినాథ. ఆత్మప్రదక్షిణ సాష్టాంగ అపరాధేన నమస్కారం సమర్పయామి. నమస్కరోమి మనసా శిరసా నమామి. బలో సాయినాథ్ మహారాజ్ కి జయ, బలో దత్తాత్రేయ భగవాన్ కి జయ, బలో సీతారామచంద్ర భగవాన్ కి. ఆత్మప్రదక్షిణ సాష్టాంగ అపరాధేన నమస్కారం సమర్పయామి. నమస్కరోమి. ముందుగా సుమన్ టీవీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. లాంటి కార్యక్రమాన్ని చేపట్టినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రాథమికంగా షిరిడి సాయిబాబా మందిరం ఇది khammam నగరంలోని కవిరాజ్ నగర్ రోడ్ నెంబర్ పదిహేనులో వేంచేసి ఉన్నటువంటి షిరిడి సాయిబాబా వారి మందిరం. ఈ యొక్క మందిరం కట్టి ముప్పై ఒక్క సంవత్సరాలుగా వస్తూ ఉన్నది. ఈ యొక్క బాబా గారు భక్తులందరూ కూడాను ఎలాంటి కోరికలైనా కూడా ధర్మబద్ధమైన కోరికల్ని తీర్చే కొంగు బంగారం లాంటి వరప్రదాతగా ఈ యొక్క షిరిడి సాయిబాబా గారు ఇక్కడ వేంచేసి ఉన్నారు. ఈ యొక్క భక్తులందరూ కూడా ఏది కోరుకున్నా ధర్మబద్ధమైన కోరిక, ఆ యొక్క కోరికలన్నింటినీ కూడా తీర్చేటి బాబాగా ఇక్కడ పేరు ప్రసారించారు. ఆ యొక్క బాబా గారి ప్రసాదం వల్ల ఇంతకుముందు కరోనా ముందు ప్రతి నెల అన్ని నాలుగు గురువారాలు కానీ ఐదు గురువారాలు కానీ ప్రతి గురువారం అన్నదాన కార్యక్రమం విశేషంగా నడుస్తూ ఉండేది. ఈ యొక్క కరోనా తర్వాత ఈ యొక్క ఆర్థిక సంక్షోభం వల్ల కొంచెం ఇబ్బంది అయ్యి ప్రతి నెల మొదటి గురువారం మాత్రమే అన్నదాన కార్యక్రమం చేయాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. అందువల్ల అందరూ కూడాను ఎలాంటి కోరిక కోరుకున్నా కూడా ఆ యొక్క షిరిడి సాయిబాబా వారి మందిరంలో అన్నీ కూడా సఫలీకృతమవుతాయి. భక్తుల కొంగు భారంగా బంగారంగా ఈ యొక్క బాబా గారు వేంచేసి ఉన్నారు. ఈ యొక్క షిరిడి సాయిబాబా మందిరంలో పూజాది కార్యక్రమాలన్నీ కూడాను ముందుగా ఉగాది కార్యక్రమం, ఉగాది రోజున పర్వదినం రోజున ఉగాది పచ్చడి, పంచాంగ శ్రవణం, పూజా కార్యక్రమం కూడాను జరుగుతాయి. తర్వాత శ్రీరామనవమి, సీతారామచంద్ర స్వామి వారి ఉత్సవమూర్తులకు కళ్యాణ మహోత్సవ కార్యక్రమం మరియు అన్నదాన కార్యక్రమం విశేషంగా నిర్వహించబడుతుంది. ఈ యొక్క దసరా దసరా నవరాత్రులు అమ్మవారి మహాలక్ష్మి అమ్మవారు ఉన్నారు మన యొక్క దేవాలయంలో. ఈ యొక్క అమ్మవారికి విశేషమైనటువంటి నవరాత్రులలో భాగంగా అమ్మవారికి తొమ్మిది రోజులు తొమ్మిది అలంకారాలుగా చేసి అర్చనలు, కుంకుమ పూజ, అష్టోత్తరాలు, హోమాదులతో పూజా కార్యక్రమాలతో అమ్మవారిని విశేషంగా ఆరాధించి పదవ రోజు దసరా రోజు కూడా దసరా రోజు షిరిడి సాయిబాబా వారి ఆ కాలం చేసిన రోజు గావించిన స్వామివారు మరణించిన రోజు తిరిగా ప్రాశసిస్తూ ఆ రోజు మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలకు షిరిడి సాయిబాబా వారు స్వర్గలోకం చెందినారు కనుక ఆ యొక్క స్వామివారి యొక్క సమాధి కార్యక్రమాన్ని కూడా ఇక్కడ దీపాలు పెట్టి విశేషంగా ఆరాధించే యొక్క స్వామివారి మహత్యాన్ని అందరికీ కూడాను వచ్చిన భక్తులందరికీ కూడా తెలిపి తీర్థప్రసాదం తీసుకుని వెళుతూ ఉంటారు. అలాగే వినాయక చవితి పర్వదిన కార్యక్రమంలో వినాయకుడు నవరాత్రి కార్యక్రమాలు అన్నీ కూడాను విశేషమైనటువంటి పండుగలన్నీ కూడా ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిపి అన్నదాన కార్యక్రమాలు, హోమాదులు అన్నీ కూడా ప్రత్యేకంగా నిర్వహిస్తూ ఉంటాం ఈ యొక్క షిరిడి సాయిబాబా మందిరంలో.
భక్త మహాశయులకు విజ్ఞప్తి, ఈ గుడి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నవంబర్ ఇరవై ఏడు నుంచి ప్రారంభోత్సవం జరిగి దినదిన ప్రవర్తమానముగా వర్ధిల్లుచున్నది. అదేవిధంగా ఈ గుడి ఎక్కడుందంటే khammam khammam కవిరాజ్ నగర్లో రోడ్ నెంబర్ పదిహేను, కోర్టు ఎదురుగా ఉన్న రోడ్ నెంబర్ పదిహేనులో ఈ గుడి ప్రారంభోత్సవం జరిగింది. అప్పటి నుంచి దినదిన ప్రవర్తమానంగా విలసిల్లుతూ స్వామివారి సేవలో చాలా ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. గణపతి నవరాత్రులు, శ్రీరామనవమి, అదేవిధంగా అన్ని దసరా దసరా ఉత్సవాలు, ప్రతి ప్రతి గురువారం అన్నదానం కూడా జరిగేది.
దసరా
కానీ ఆర్థిక ఇబ్బందుల వల్ల, కరోనా వచ్చినందువల్ల, కొన్ని ఇబ్బ ఆర్థిక ఇబ్బందుల వల్ల ప్రతి గురువారం అన్నదానం చేయలేకపోతున్నాం. కానీ ప్రతి నెల మొదటి గురువారం అన్నదానం నిర్విఘ్నంగా జరుగుతుంది. అదేవిధంగా స్వామివారి కార్య బాబావారి కార్యక్రమాలు, సమాధి ఉత్సవం, అదేవిధంగా దసరా ఉత్సవాలు, గురు పౌర్ణమి ఉత్సవాలు, ఇవన్నీ చాలా గొప్పగా జరుగుతున్నాయి. అన్న సంతర్పణ కూడా జరుగుతుంది. అదేవిధంగా భక్తులంతా కూడా ఈ కవిరాజనగర్ గుడికి చాలా సేవ చేస్తూ వారి యొక్క ఆర్థిక సహాయాన్ని కూడా అందిస్తున్నారు. ఈ గుడి చాలా ప్ర-, ప్రవర్ధమానంగా వర్ధిల్లి ఆధ్యాత్మికంగా ఒక చరిత్ర సృష్టించి ఖమ్మంలోనే ఆ, మొట్టమొదటి సాయిబాబా గుడి ఇది. ఫస్ట్ అక్కడ మామిళ్ళగూడెంలో ఉండేది, యోగానంద కృష్ణమూర్తి గారు నిర్మించిన గుడి. ఆ తర్వాత రెండో గుడి ఇది. ఆ తర్వాత ఇంకో ఇరవై ముప్పై గుళ్ళు వచ్చాయి. కానీ అన్ని గుళ్ళ కంటే కూడా ఇది చాలా ప్రవర్ధమానంగా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా, ఏ కష్ట నిష్ఠూరాలు ఉన్నా కూడా బాబా సేవలో మేమంతా పునీతులు అవుతున్నాము. అదేవిధంగా మొట్టమొదటిగా ఈ గుడికి చైర్మన్గా చేసినటువంటి ఆదినారాయణ గారు, వారు స్వర్గస్థులైనారు. వారు దాదాపు ఇరవై సంవత్సరాలు ఈ సేవలో పాల్గొన్నారు. వారి కృషి చాలా ఉంది. అదేవిధంగా ఈ గుడిలో జరిగిన ప్రతి విషయానికి ఆర్థిక సహాయం అందరి భక్తుల చేతుల మీదుగా నడుస్తుంది. ఎవరు ఏ ఒక్క రూపాయి కూడా ట్రస్టీలు ఇవ్వకున్నా కూడా భక్తులే సమకూర్చుకొని వారి యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ బాబా కార్యక్రమాలన్నీ నడిపి నడిపిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుత చైర్మన్ గారైనటువంటి కీసర పద్మజారెడ్డి గారు ఇప్పుడు మాట్లాడతారు.
సుమన్ టీవీ వారికి అందరికీ నమస్కారం తెలుపుతూ, మా బాబా గుడికి ప్రస్తుత చైర్మన్గా నేను కీసర పద్మజారెడ్డి నా పేరు. ఈ గత ఆరు నెలలే కాలమైంది నేను చైర్మన్గా తీసుకొని, కానీ గత ముప్పై సంవత్సరాల నుంచి బాబా గుడిలో నేను సేవలు అందిస్తున్నాను కమిటీ చైర్ కమిటీ మెంబర్గా. కమిటీ చైర్మన్గా అయి మాత్రం ఆరు నెలలే అయింది. నేను తీసుకున్నాగానే వెంటనే వరదలు వచ్చి కవిరాజ్ నగర్ అంతా వాటర్తోని మునిగిపోయి గుడి చాలా ఇబ్బందుల్లో ఉంటే కూడా దీనిని డెవలప్మెంట్ దృష్టిలో పెట్టుకొని ఆ ఆర్థికంగా అందరూ సహాయ సహకారాలు అందిస్తూనే ఉన్నారు. ఈ ఆగకుండా గుడిలో వచ్చే ఫస్ట్ గురువారం మాత్రం అన్నదానం చేస్తున్నాము. కానీ ఈ బాబా మహత్యం ఏమిటంటే ఈ గుడిలో ఏది అనుకున్నా కానీ గత ముప్పై సంవత్సరాల నుంచి భక్తుల అనుభవాలు అనుభవాలే బాబా చెప్పమంటారు కాబట్టి ఏది అనుకున్నా కానీ వాళ్ళకి ఖచ్చితంగా నిరూపణ చేసి ఉన్నారు ఈ బాబా. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పిల్లలు చిన్నప్పటి నుంచి ముప్పై సంవత్సరాలు అందరూ కూడా అమెరికాలో వెళ్ళి పిల్లలు సెటిల్ అయ్యి ఈ బాబాని ఏది కోరుకుంటే అది నిర్విఘ్నంగా జరిగేటట్టు. మాకు నిజంగా చెప్పాలంటే ప్రత్యక్షంగా ప్రతిరోజు ఏ చిన్న కష్టం వచ్చినా మేము బాబానే, మా పక్కనే ఇల్లుంది, ముప్పై సంవత్సరాల నుంచి బాబా గుడి సేవలో మేము చేసుకుంటున్నాము. ఈ ముప్పై సంవత్సరాల్లో నేను కమిటీ మెంబర్గానే ఉన్నాను. కానీ నాకు బాబా ఇప్పుడు నేను అంటే రాజకీయాల్లో ఉంటాను. నేను థర్టీ ఇయర్స్ నుంచి పూర్తిగా రాజకీయ జీవితం నాది. అయితే కూడా ఈ ఈ చివరి దశలో అంటే నాకు దాదాపుగా యాభై తొమ్మిది సంవత్సరాలు ఇప్పుడు. ఈ చివరి దశలో బాబా సేవ చేయాలన్న సంకల్పంతో ఈసారి నాకు చైర్మన్గా బాబా అవకాశం ఇచ్చారు. అవకాశం ఇస్తే నేను దీన్ని సద్వినియోగపరచుకుంటూ ప్రతి కమిటీ వాళ్ళకి కూడా ప్రతి టూ ఇయర్స్కి కంపల్సరీ చైర్మన్ అవకాశం ఉంటుంది. ఇప్పుడు నా నాకు ఈ టూ ఇయర్స్ చేసే అవకాశం వచ్చింది. ఇది బాబా నాకు ఇచ్చిన ఆజ్ఞ. నేను అమెరికా నుంచి ప్రయాణం అయినప్పుడు బాబా నాకు కలలో కనిపించి ఎట్టి పరిస్థితుల్లో ఈసారి నువ్వే చెయ్యాలి అనేసి నాకు ఆదేశం ఇచ్చారు. నాకు అంటే అందరు నవ్వుకుంటారేమో, బాబా మీతో మాట్లాడతారా, బాబా మీకు చెప్తారా అని. కానీ అది ఎన్నో అనుభవాలు, ఎన్నో సత్యాలు మీరు రోజు చూస్తానే ఉంటారు. బాబా ప్రతి మనిషిలో కూడా బాబా నమ్మిన వాళ్ళకి ఎప్పుడు అన్యాయం చేయడు, బాబా నమ్ముకున్న వాళ్ళకి. అందుగురించే మీ అందరికీ భక్త మహాశయులందరికీ కూడా ఈ కవిరాజ్ నగర్ లో ఉన్న గుడి, ఖమ్మంలో కవిరాజ్ నగర్ లో ఉన్న గుడి khammam జిల్లాకే తలమానికం. ఇది రెండోది, మామిళ్ళగూడెం తర్వాత ఇది రెండో గుడి. అంటే ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఎంతో మంది భక్తులు, ఇప్పుడు చాలా గుళ్ళు ఏర్పడ్డాయి, కానీ ఈ గుడి తోని అనుభవాలు పంచుకున్న భక్తులు మీకు తొందరలోనే ఇంకొక చిన్న కార్యక్రమం చేయబోతున్నాం మేము. అంటే మీ సుమన్ టీవీ ద్వారా కూడా నేను ఇవాళ చెప్పదలుచుకున్నాను. ఆ శివయ్యని ఈ గుడిలో ప్రతిష్టాపన చేయాలని మేము నిర్ణయించుకున్నాము. ఆ శివ సంకల్పం కూడా ఈ మాకు అందిస్తున్నారు. ఒక తొందరలోనే మీకు డేట్తో సహా చెప్తాము. ఇంకా మీకు సుమన్ టీవీ ద్వారా ఇంకా అత్యద్భుతాలు ఈ గుడిలో జరగబోతున్నాయి. ఇంకా డెవలప్మెంట్ చెయ్యాలి, ఇంకా దాతలు ముందుకు రావాలి, ఈ గుడిని అభివృద్ధి పరచాలి. అంటే ఒక చైర్మన్ గా, ఒక మహిళా చైర్మన్ గా నాకు తెలిసి ఈ ఈ khammam జిల్లాలో, అంటే జిల్లా మీన్ I mean జిల్లా అయితే నాకు తెలియదు, కానీ ఈ khammam లోకల్ వరకు అయితే ఏ గుడిలో కూడా ఒక మహిళా చైర్మన్ లేదు. ఒక మహిళా చైర్మన్ గా నేను సక్సెస్ఫుల్ గా ఈ గుడిని నడుపుతున్నాను. బాబా నాకు ఆశీర్వాదం ఇచ్చారు. ఇలాగే జరగాలని మీ అందరి సంకల్పం నాకు ఉండాలని చెప్పి ప్రత్యేకించి సుమన్ టీవీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఈ గుడి చాలా ప్రాచుర్యం పొందింది. ప్రజలు ఏది కోరుకుంటే అది జరిగే ఇది ఎంతో మంది చెప్పారు మాకు. నేను ఇక్కడ కమిటీ మెంబర్గా ఉన్నాను. ఈ కమిటీ చైర్మన్ పద్మజారెడ్డి గారి కింద మేము కూడా కమిటీ మెంబర్గా పనిచేస్తూ ఆమెకు అనేక సేవా కార్యక్రమాలు, హెల్త్ క్యాంపస్ కూడా పెట్టారు రెండు సార్లు. మిడిల్ క్లాస్ పీపుల్ చాలా ఎంతో ఉపయోగంగా ఉంది. ఇంకా అభివృద్ధి చెందాలి, భక్తులు కొంచెం సహకరిస్తే ఇంకా గుడిని డెవలప్ చేయొచ్చు. మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. మీరు ప్రతి ఫస్ట్ గురువారం వచ్చి అన్నప్రసాదం స్వీకరించి మమ్మల్ని కూడా కొంచెం కనిపెట్టి ఉండాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.